నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ దాని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాం. ఎందుకంటే అనేకమైన ఆరోపణలు గత ప్రభుత్వంలో జరిగినాయని రావటం, దాని మీద యాక్చువల్గా ఎంతోమంది కూడా నాకు కంప్లైంట్ చేశారు. సార్, మా బిల్డింగ్ అప్రూవల్ లేట్ అవుతున్నాయి, మేము ఇబ్బంది పడుతున్నాం, మేము అన్నీ కట్టాము, అన్నీ క్లియర్ చేసాము, అయినా డిలే అవుతున్నాయంటే నేను యాక్చువల్గా కమిషనర్ గారికి ఫోన్ చేసి చెప్పాను, దీని మీద ఒక ప్రత్యేకమైన స్పెషల్ డ్రైవ్ మీరు చేయండి, నేను కూడా చేస్తానని. అయితే గత 4-5 రోజుల్లో మొత్తం 76 ఉన్నాయి పెండింగు, మొత్తం 76 పెండింగ్ ఉన్నాయి. 76లో దాదాపు ఒక 57 క్లియర్ అయినాయి. ఒక 57 వరకు యాక్చువల్గా క్లియర్ చేయడం జరిగింది. ఇవాళ మార్నింగ్ కూడా, మార్నింగ్ నుంచి ఇప్పుడు ఒక 10 క్లియర్ చేశారు. ఇంకా కూడా యాక్చువల్గా పర్సూ చేస్తున్నారు. ఆన్ the spot ఏదైతే ఇబ్బంది లేకుండా లీగల్గా కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కానీ వాళ్ళు కట్టాల్సిన ట్యాక్సులు కట్టడం, డీవియేషన్స్ ఎటువంటి లేకుండా ఉంటే స్పాంటేనియస్గా చేయమని యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను. మన town planning director of state వారు, వారి సిబ్బంది కూడా వచ్చి కూర్చున్నారు. కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది కూడా ఉన్నారు. అదేవిధంగా అర్బన్ అథారిటీ వాళ్ళు ఉండారు, వీసీ గారు. ఇవి కంప్లీట్ చేయమని చెప్పటం. అయితే నేను వచ్చే లోపల కమిషనర్ గారు యాక్చువల్గా దాదాపు ఒక ఎన్ని కంప్లీట్ చేశారు? 40 దాకా వారు కంప్లీట్ చేశారు. నిన్న town planning director of state madam వచ్చి యాక్చువల్గా నిన్న కూర్చొని నిన్న ఈవినింగ్ కొన్ని చేసింది. ఇవాళ మార్నింగ్ నుంచి ఒక 10 అయినాయి, ఇంకా ఒక 30 ఉన్నాయి, ఒక 30 వాటిని కూడా పరిశీలి చేస్తున్నారు. కొన్ని బిల్డింగ్స్కి అంతా అయిపోయింది, మాకు ఎన్ఓసీ లేదంటే నేను ఇప్పుడే అధికారులకు ఆదేశించాను. వాళ్ళు పోయారు. ఆ పొయ్యి యాక్చువల్గా కొలతలు వేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళకు కూడా ఎన్ఓసి ఇస్తున్నారు. నేను స్పాంటేనియస్గా కంప్లీట్ చేయమన్నాను. అది రేపు ఎల్లుండి కాకుండా ఇవాళ ఎన్ని చేయగలరో మన చేతిలో ఉండి ఇబ్బంది లేకుండా ఉండి ఎన్ని ఇవాళ కంప్లీట్ కావాలన్నా ఇవాళ నైటు రాత్రి 10 అయినా 11 అయినా 12 అయినా కంప్లీట్ చేస్తారు. వాళ్ళ యాంగిల్లో పెండింగ్ ఏదన్నా ఉంటే షార్ట్ ఫాల్స్ అంటారు, వాటిల్ని సబ్మిట్ చేస్తే సబ్మిట్ చేసిన 1 వీక్ లోపల పర్మిషన్ ఇచ్చేటట్టుగా చేయమన్నాను. నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కూడా ఈ డ్రైవ్ పెడతాను. నెక్స్ట్ వీక్ మళ్ళీ నెల్లూరు వచ్చినప్పుడు మళ్ళీ ఇదే డ్రైవ్ కంటిన్యూషన్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో అవి పెడుతున్నాను. నేను నెల్లూరు కార్పొరేషన్ ఉండే అందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు డీవియేషన్స్ లేకుండా అప్లై చేసుకోండి యాజ్ పర్ రూల్స్. మీకు నిమిషాల్లో ప్లాన్ అప్రూవల్ వస్తుంది. మీరు కట్టుకోండి. మీకు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా మీరు ఫోన్ చేయండి, లేదా నేను యాక్చువల్గా నెక్స్ట్ వీక్ వస్తా. నేను నెలకు ఒకసారైనా ఈ డ్రైవ్లో కూర్చుంటా, నెలకి ఒక్కసారైనా ఈ డ్రైవ్లో కూర్చుంటాను. ఎల్లుండి మళ్ళా విశాఖపట్నంలో కూర్చోబోతుంది ఇదే డ్రైవ్. రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీలో ఇలాంటి డ్రైవ్ యాక్చువల్గా చేయమని ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు. ఇది చేయటం వల్ల స్పాంటేనియస్గా కొన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇంకేదైనా కొర్రీ ఉంటే వాళ్ళకి గైడ్ చేస్తే వాళ్ళు కూడా సర్టిఫికేట్లు తెచ్చుకునేటట్టుగా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు కొన్ని రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి సర్టిఫికేట్ తెమ్మంటున్నారు. యాక్చువల్గా ఆ కొత్త పాలసీ వల్ల ప్రజలకు కొంత ఇంకా అడ్వాంటేజ్ అవుతుంది. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి ఆ కొత్త పాలసీలో పోవటం జరుగుతుంది.
అంటే కొన్ని చాలా లక్షల రూపాయలు వ్యయం చేసి అంతా వృధా అయింది కదా సార్. అది ఇప్పుడు యూటిలైజ్ అవుతుంది, ఎన్ని రోజుల్లో అవుతుంది?
అంటే ఏదైతే ఇల్లే కట్టామో అవన్నీ కంప్లీట్ చేస్తాం. ఏదైతే ఆల్రెడీ స్టార్ట్ చేసి వర్క్ జరుగుతుందో, గత వైసీపీ ప్రభుత్వం ఆపిందో వాటిలన్నింటినీ కంప్లీట్ చేయడం జరుగుతుంది.
అంటే మీకు తెలిసిందే సార్, నెల్లూరులో బోడుగులు ఎక్కువ, అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు
అందరు అధికారులకు కూడా నేను చెప్పాను, నేను నెల్లూరులో డ్రైవ్ చేస్తున్నాను, మీరు కూడా యాక్చువల్గా డ్రైవ్ చేసి అన్ని దగ్గరలా చేయమని. ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది.
సార్. ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ గారు మీరు కలిసి ఇల్లు సంఖ్యను తీసుకొచ్చారు నెల్లూరుకి. చాలా మందికి.